ఒక మంచి ఐటెం గురించి ఆలోచించబోతున్నాం. మజ్జిగ పులుసు మంచిదేనా? పూర్వం రోజుల నుంచి అందరి ఇళ్లల్లో మజ్జిగ పులుసులు కాసుకోవటం అనేది వారంలో ఒక్కసారన్నా జరుగుతూ ఉండేది. ఎందుకు అంటే పూర్వం రోజుల్లో ఫ్రిడ్జులు లేవు. పూర్వం రోజుల్లో కూరగాయలందరికీ కూడా కొనుక్కోవడానికి మార్కెట్లు లేవు. దొడ్లో పండించిన వాటిని వాడుకోవాలి. ఒక్కొక్కసారి కూరగాయలు కూడా పాదులు ఎండిపోయో సమయానికి పూర్తిగా దొరకకపోతేనో రోజు కూర తినటానికి కూడా ఉండేది కాదు. అలాంటి రోజుల్లో మిగిలిన పెరుగు ఫ్రిడ్జ్ లేనప్పుడు బయటే ఉంచుకోవాలి కదా, మరి బయట ఉన్నందువల్ల పులిసేది. ఈ పుల్ల పెరుగు భోజనంలోకి మరీ రెండు రోజులు నిలవ ఉందనుకోండి, పెరుగు చెడిపోదు. కానీ నిలవ ఉండేసరికి పుల్ల పెరుగు అన్నంలో కలుపు తినాలంటే మరీ పుల్లగుండి నోటికి తినలేరు, అలా ఇబ్బంది పడతారు. అంచేత అట్లా మిగిలిపోయిన పెరుగుని పారేయలేక దాన్ని